శాసిస్తాం. మేము చెప్తున్నాం, ఎవడైనా పోలీస్ నోటిఫికేషన్ మరొకసారి 46 జీవో ఉంటుంది ఉండి మళ్ళీ నోటిఫికేషన్ ఇస్తా అంటే జైలుకైనా పోతుంది, ఇంకోసారి నోటిఫికేషన్ లేదు. ఈ రోజు మేము అందరూ పదవి అనిపిస్తున్నాం. మేము ధర్నా సపోర్ట్ చేయడానికి ఈ రోజు మహేష్ కుమార్ గౌడ్ పిసిసి అధ్యక్షుడు, మేము జీవో నెంబర్ 46 సపోర్ట్ చేసిన వాళ్ళకి పదవులు ఏ రోజుకి వచ్చినాయో చెప్తారు వినండి. మహేష్ కుమార్ గౌడ్కి ఈ రోజు ఎమ్మెల్సీ వచ్చింది, పిసిసి వచ్చింది, మల్లు రవి గారికి వచ్చింది, హర్షవర్ధన్ రెడ్డికి వచ్చింది, లేకపోతే ఇంకెవరు చామల కిరణ్ కుమార్ రెడ్డికి వచ్చింది, రియాజ్కి వచ్చింది, వీళ్ళ ధర్నా కోదండరామ్ సార్కి వచ్చింది. వీళ్ళందరూ మాకు ధర్నా చేయించారు. అద్దంకి దయాకర్ సార్ వీళ్ళందరికీ వచ్చింది. కానీ మా పరిస్థితి మేము ఇక్కడ ఎందుకున్నాం? మీ ముఖ్యమంత్రికి కూడా ఇచ్చినాం, అందరికి వచ్చింది. మేము ఏం పాపం చేసినాం? ఎక్కడ ఇచ్చిరండి మేము? అసలు మాకు బాధ అర్థం కాదు, మా కళ్ళ నీళ్ళు వస్తున్నాయి. ఇగో ఈ దరిద్రమైన జీవోని తెలంగాణలో ఇంకొకసారి ఈ జీవో ఎవడన్నా దీని గురించి మాట్లాడి ఉన్నారని చెప్తే అసలు కమిటీ చేసి 2 నెలల్లో రిపోర్ట్ ఇస్తాను, ఇంతవరకు ఏం చేయలేదు. ఈ కమిటీ ఇప్పుడు ఈ జీవోని మీ అందరి ముందర చీల్చి చెండాడుతున్నాం.
ఈ కరోనా లాంటి జీవోని చింపేస్తున్నాం మీ అందరం కూడా.
మళ్ళీ ఇంకోసారి ఎవడన్నా
ఇంకొకసారి జీవో వస్తే మాత్రం మిమ్మల్ని కూడా ఇలా చింపాల్సి వస్తుంది. దయచేసి ఆలోచించండి.
ఇంకొకటి ఫైనల్ గా కానిస్టేబుల్ నోటిఫికేషన్ వద్దని ఎవరు ధర్నా చేయట్లేదు. ఇక్కడ ఉన్నది మేమే కానిస్టేబుల్, మేము రాష్ట్ర నిరుద్యోగ ప్రతినిధులు. మేము ఎక్కడా కూడా పోలీస్ నోటిఫికేషన్ వద్దని ఎక్కడా కూడా మేము ఎవరు కూడా ధర్నా చేయలేదు. మా పోలీసులు ఎవరికి కూడా మేము ఎక్కడ రోడ్డు ఎక్కలేదు, ధర్నా చౌక్లో కూడా ధర్నా పెట్టలేదు, మేము రోడ్డు ఎక్కడ కూడా ఎక్కలేదు. దయచేసి పోలీస్ నోటిఫికేషన్ ఆపుతారని ఎవరు కూడా మాట్లాడకండి. దయచేసి ఇంకొకటి చెప్తున్నాం, మా భవిష్యత్ కార్యాచరణ ఇంకొకసారి కనుక ఈ జీవో నెంబర్ 46 ఉన్న 2 నెలల లోపు, అంటే జస్ట్ 60 రోజుల లోపు నోటిఫికేషన్ కనుక పోలీస్ నోటిఫికేషన్ కనుక వేయకపోతే రాష్ట్ర వ్యాప్తంగా మహా ఉద్యమం చేస్తాం. ఎక్కడెక్కడ లైబ్రరీలో ముందు నిరాహార దీక్షలు కూర్చుంటాం.
అదేవిధంగా రాబోయే నోటిఫికేషన్లో GO నెంబర్ 46 మళ్ళీ కనుక ఇంప్లిమెంటేషన్ చేస్తే యావత్తు తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి 10 లక్షల మంది నిరుద్యోగులతోని అదే సచివాలయం కానీ, అదే ప్రగతి భవన్ కానీ, అదే ప్రతి ఒక్క ప్రతినిధి దగ్గర పోయి కూడా మేము ముట్టడించేటువంటి కార్యక్రమం చేస్తాము. మా సత్తా ఏందో చూపిస్తాము. దయచేసి ఇది ప్రభుత్వం గమనించాలి.